వేదవ్యాసుడు భారతం రాయాలి అంటే తను చెబుతాడు, అంత వేగంగా రాయగలిగేవాడు ఎవరున్నారని చూస్తే మన విఘ్నాధిపతి విద్యాధిపతి అయినటువంటి వినాయకుడు నేను రాస్తాను అని చెప్పి అన్నాడు. వేదవ్యాసుడు ఒక షరతు పెట్టాడు. నువ్వు ఎక్కడైతే రాయడం ఆపేసావో నేను అక్కడే నేను కూడా చెప్పటం ఆపేస్తాను అని చెప్పాడు. అయితే అందుకు వినాయకుడు మంచి స్థలాన్ని చూసుకున్నాడు. ఈ మహాభారతాన్ని వినాయకుడు ఎక్కడ రాశాడు? వ్యాసుడు చెబుతుంటే వినాయకుడు ఘంటం ఎత్తకుండా రాసింది మన భారతదేశ చివరి గ్రామమైన మానలో, హిమాలయాల్లో ఉంది ఈ గ్రామం. బదరీనాథ్ వెళ్ళిన వారు తప్పనిసరిగా ఈ గ్రామాన్ని దర్శిస్తారు. జయ కావ్యమనే మహాభారతాన్ని, అంటే మహాభారతానికి జయ సంహిత అని మరొక పేరు. ఈ మహాభారతాన్ని వినాయకుడు వ్యాసుని పలుకు ప్రకారం రాస్తూ ఉంటే ప్రక్కన ప్రవహిస్తున్నటువంటి సరస్వతీ నది తన పరుగుల ఉరుకుల శబ్దాలతో అంతరాయం కలగకూడదని మౌనంగా ప్రవహించింది అని కూడా చెబుతారు. వేదవ్యాసుల వారు చక్కగా చెప్పడం, వినాయకుడు ఘంటం ఎత్తుకోకుండా వ్రాయడం, దానివల్ల ఈరోజు మనకి వేదవ్యాస మహాభారతం మనకి లభించింది. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.